Hi viewers, Roja గత కొద్ది రోజులుగా సైలెంట్గా ఉంది. లాస్ట్ 2-3 డేస్ బట్టి మరి ఆమె యొక్క ట్విట్టర్ అకౌంట్ని ఈ YCP సోషల్ మీడియాలో తీసుకుని ఆపరేట్ చేస్తున్నారో లేదంటే ఆమె టీమే పెడుతున్నారో తెలియటం లేదు. ట్విట్టర్లో చెలరైపోతుంది మరలా. ఎలా తప్పు చేసి ఉంటేనో మేలు చేయకుండా ఉంటేనో అప్పుడు మేము ఓడిపోతే, అంటే మేము తప్పు చేసాం దానివల్ల ఓడిపోయామనుకో తలదించుకుంటాం, మేము మంచి చేయలా ఓడిపోయాం తలదించుకుంటాం. అంతేగాని మేము మేలు చేసాం మంచి చేసాం తలదించుకుంటాం, ఓడిపోతే తలెత్తుకునే ఉంటాం, గర్వంగా నిలబడతాం, పోరాడి గెలుస్తామంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ మనం పోస్ట్ ఏదో పెట్టాం. సరే, కొద్ది రోజులు సైలెంట్గా ఉంది, YCPని కాదని ఏదో వేరే పార్టీకి వెళ్దాం ట్రయల్ చేసినట్టు ఉంది, బట్ ట్రయల్ సక్సెస్ అయినట్లేవు, ఇక మరలా YCPలో ఉన్నట్టుగా ఉందని అనుకున్నారు. అసలు ఈమె రోజాని ఓడించడానికి టీడీపీ వాళ్ళు YCP వాళ్ళే ఎఫర్ట్స్ పెట్టారంటే ఇక ఈమె బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లేదన్నప్పుడు అక్కడ నగరంలో ఈమె యొక్క హిస్టరీ కావచ్చు ఎంత వరస్ట్గా ఉందో అర్థం చేసుకోండి. ఎన్నికలకు ముందు కూడా మనం క్లియర్గా మాట్లాడుకున్నాం, YCP నుంచి మొట్టమొదట ఓడిపోయే క్యాండిడేట్ రోజానే అని చెప్పేసి. ఎందుకు? నగర మున్సిపల్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో మాజీ చైర్పర్సన్ కేజే శాంతి, ఆమె భర్త వాళ్ళ టీం అంతా రోజా అండ్ ఫ్యామిలీ వీళ్ళు చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు, ఎట్టి పర్సెంట్ ఈసారి ఆమె ఓడిపోవాల్సిందని చెప్పేసి వాళ్ళు భీష్మించి కూర్చున్నారు. అసలు ఆమె టికెట్ ఇస్తే మేము ఓడిస్తామని చెప్పున్నారు. అయినా సరే టికెట్ ఆమెకి ఇచ్చాడు జగన్. ఎందుకు? ఖచ్చితంగా రోజా ఈసారి ఓడిపోవాలి అని. మీకు అర్థమవుతుందా? నేను మరలా చెప్తున్నా, పోలింగ్ రోజు రోజా చేసినట్టు ఒక కామెంట్, నామినేషన్ వేయటానికి ముందు ఈమె టికెట్ ఖరారు చేయటం, ఇవన్నీ చూస్తే రోజా ఖచ్చితంగా నగరంలో ఓడిపోవాలన్నది జగన్ కూడా ఉంది. అందుకే లోకల్ ఉన్నటువంటి YCP వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, దెబ్బకి గట్టిగా ఓడించి పడేశారు. రోజా ఇది గమనించి పోలింగ్ రోజే చెప్పింది, అందరిదొక సమస్య అయితే నాదొక సమస్య, అందరికీ అపోజిషన్ నుండి ప్రాబ్లం వస్తుంది, బట్ నాకు మా పార్టీ నుంచే ప్రాబ్లం, నన్ను ఓడించడానికి వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు, ఏంటి ఇదంతా అన్న. ఆ రోజు క్లియర్గా వీడియో ఇచ్చా, ఈమె ఓడిపోబోతుందనే విషయం నాకు అర్థమైంది. ఆ ఓటమి కారణం ఎవరు ఏంటన్నప్పుడు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్తో చాలా క్లోజ్గా ఉంటారు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి పదవులు కూడా ఇస్తారు, బట్ వాళ్ళు వచ్చి లోకల్గా నాతో వైరం పెట్టుకుని నన్ను ఓడించడం ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళు, ఏంటి ఇదంతా అని చెప్పేసి ఓపెన్గా చెప్పింది. అంటే నా ఓటమి కారణం జగనే, ఇది ఆమె చెప్పదలుచుకుంది, చెప్పేసింది. సో ఓడిపోయాను, సైలెంట్గా ఉంది. ఇక మొన్న మంచి చేసి ఓడిపోతే మనం ఎందుకు తలదించుకోవాలంటూ హడావుడి చేసిందే Rushikonda Palace సంబంధించి. ఇప్పుడు ఏమో మాట్లాడుతున్న మాటలు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఎవరికైనా సరే YCPని పాతి పెట్టాల్సిందే, YCPని బొంద పెట్టాల్సిందే, YCP అడ్రస్ లేకుండా చేయాల్సిందే అన్నట్టుగా రోజా కంకణం కట్టుకున్నాడు నాకు అనిపిస్తుంది. సీరియస్లీ రోజా మాటలు ఎంత ఇదిగా ఉన్నాయంటే ఎన్నికలకు ముందు ఇదే రుషికొండ ప్యాలెస్ సంబంధించి ప్రారంభోత్సవం, ఓపెనింగ్, గృహప్రవేశం ఏదో సంథింగ్ ఆ మూమెంట్లో ఈ రోజా మాట్లాడిన మాటలు. ఎవరట ముగ్గురు సభ్యులట, కమిటీ అట, వైజాగ్ అట ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కనుక అయినట్టుదట, జగన్ రెడ్డి నుంచి పరిపాలన చేయలేడట, ఎక్కడ ఏంటంటే రుషికొండ బెస్ట్ అని చెప్పారట. దాన్ని ఆ భవనాలు ఇంకా జగన్మోహన్ రెడ్డికి అన్నట్టుగా చెప్పింది. ఈరోజు ఏమంటుంది, పర్యాటక భవనాలట. ఆల్రెడీ రుషికొండ ప్యాలెస్ సంబంధించి 7 బ్లాకులు ఉన్నత 12 బెడ్రూమ్లు. అసలు ఏంది ఇది? హోటలా కాదు, టూరిజం సంస్థ పనికొచ్చేదా కాదు. క్లియర్గా జగన్ యొక్క క్యాంప్ ఆఫీస్ అన్నట్టు అధికారులకు సంబంధించేసి ఏదో ఆఫీసులు అన్నట్టు హడావుడి తప్ప ఏమీ లేదు ఇక్కడ. 500 కోట్ల పైచిలుకు పెట్టారు. ఎంత దారుణం అంతా మాట్లాడుకుంటూ ఉంటే రోజా వచ్చి, ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ బిల్డింగ్లు చూసారు అసలు ఏంటి ఎంత రాయలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికే కాదు ఎవరికైనా సరే ఆ బిల్డింగ్లు చూస్తే సూపర్ అని అనాలి అంతే. మీరు జగన్మోహన్ రెడ్డి కోసం అంటున్నారు, మేము కట్టిన టూరిజం కోసం అది అని మరలా మాట మార్చి జగన్మోహన్ రెడ్డి కాదు ఎవరైనా సరే చూస్తే అద్భుతం అనాల్సిందని అంటూ ఇప్పుడేమంటుంది, చంద్రబాబు నాయుడు హయాంలో కానీ మిగతా ఎవరి హయాంలో ఇంత గొప్ప నిర్మాణాలు జరపలా, మేము జరిపాం. ఏం నాకు అర్థం కాంది. ఇదే జగన్ రెడ్డి హయాంలో రోడ్డు లేక అధ్వానంగా ఉంటూ అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే, కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి గేట్లు మరమ్మతులు లేక, పులిచింతల రిమైనింగ్ మరికొన్ని, కొన్ని చోట్ల సరైన స్కూల్స్ లేక, బిల్డింగ్ లేక నానా రకాల ఇబ్బందులు ఉంటే పర్యాటక శాఖ that means ప్రభుత్వం నుంచి వందల కోట్లు వెచ్చించి ఈ బిల్డింగ్లు కట్టినట్టు. ఏం బీకోటానికి అసలు దాని మీద వచ్చే ఆదాయం ఎంత? ఈ లెక్కలు తీస్తే రోజా క్లియర్గా ఇంకొక మాట అంది, నోరు జారింది. ఏ రకంగా ఎంత అద్భుతమైన నిర్మాణం చేసింది మేము, అంతేగాని వర్షం పడితే నీళ్లు కారే విధంగా మేము సెక్రటరీ కట్టలేదా అంటే, ఏ సెక్రటరియట్లో అయితే 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో, ఏ సెక్రటరీ నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి అఫ్కోర్స్ ఆయన ఇంటి నుంచే పరిపాలన కానీ మిగతా సెక్రటరీ పరిపాలన చేశారో, ఒకప్పుడు గ్రాఫిక్స్ అని చెప్పి దానిలోనే 5 సంవత్సరాల పాటు వీళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీళ్ళు వచ్చేవారు, ఎలా వచ్చి ఏంటో తెలియదు మరి. ఆయన అధికారం ఉన్నప్పుడు మరి ఎప్పుడు నీళ్ళు రాలా. సో ఇప్పుడు రోజే ఏమంటుంది, ఆ విషయాన్ని మెన్షన్ చేస్తుంది. ఏ రకంగా నాసరక నిర్మాణం అంట సెక్రటరియట్. చిరంజీవి పిల్లికి బిచ్చం పెట్టాడు, ఎవడికి సాయం చేయడం అని చెప్పేసి అని అడ్డంగా పరువు పోగొట్టుకుంది, అంత ఏకి పారేశారు. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నటువంటి నిర్మాణాలు చూపించి వర్షం వస్తే నీళ్లు కారుతాయి, అటువంటి మీరు కడతారు, మా ఎట్ట కట్టాను చూడండి. అసలు ఇది ఎవడికి కావాలి? అసలు ఇది రుషికొండ ప్యాలెస్ ఎవడికి కావాలి? అది గొప్ప అని చెప్తుంది, అది జగన్ రెడ్డి గొప్ప అని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి ఓరు బాబో ప్రభుత్వ బిల్డింగ్లు రా నాయనా అని చెప్పేసి అంటాడు. గుడివాడ అమర్నాథ్ వచ్చి, ఆ గుడ్డి మంత్రి వచ్చి ఏమంటాడు, అవి ప్రధానికి రాష్ట్రపతికి విడిది అంటాడు. అరే వాళ్ళు వస్తే స్టేట్ సర్క్యూట్ హౌస్లు ఉన్నాయి, తర్వాత వచ్చేసి నేవల్ గెస్ట్ హౌస్లు ఉన్నాయి, అద్భుతంగా ఉంటాయి, అక్కడే ఉంటారు వాళ్ళు. ఈ వాళ్ళ గెస్ట్ హౌస్లు ఏంటారు ఆయన అసలు దాని వాల్యూ అంతా, వీళ్ళు చెప్తున్న కబుర్లు ఏంటి? సో ఇంకొక న్యూస్ ఏమనుతుందంటే, ఇంత భారీ మొత్తంలో వీళ్ళు కట్టారు, ఆడ చూస్తే ఎంత రెంట్లకి ఇచ్చినా సరే ఉపయోగం ఉండదు, కొన్ని ప్రైవేట్ కూడా అప్పచేద్దాం అంటే కరెక్ట్ కాదు, దానికి ఏం చేయాలి, లీజ్కి ఇవ్వాలి. జస్ట్ లైక్ ఫలక్నుమా ప్యాలెస్ తాజ్ వాళ్ళకి ఇచ్చినట్టు, తాజ్ హోటల్స్కి ఇచ్చినట్టు దీన్ని లీజ్కి ఇవ్వాలి. ఎంత ఇచ్చినా మొత్తం 12 రూములు అయ్యా, 12 రోజులు 24 రోజులు 2 లక్షలు అనుకుందాం, 24 లక్షలు. అందులో అన్నీ బోను 10 లక్షలు మిగిలి అనుకుందాం. నెలకెంత? 3 కోట్లు. సంవత్సరానికి ఎంత? 36 కోట్లు. ఈ 540 కోట్లను వడ్డీకి ఇస్తేనే మినిమంలో మినిమం 40 కోట్లు వస్తాయి. మినిమంలో మినిమం 40 కోట్లు వడ్డీ. ఇది ప్రభుత్వ వడ్డీ, మళ్ళీ బ్యాంకుల వడ్డీ. వడ్డీకి ఇస్తే డబ్బుల కన్నా లీజుకి ఇచ్చే వస్తే డబ్బులు తక్కువ. అసలు దేనికి పనికిరాని విధంగా అది ఉంది. పోనీ చంద్రబాబు అన్న ఆయన వచ్చినప్పుడు క్యాంప్ ఆఫీస్గా వాడతారంటే అంత విలాసవంతకుండా అసలు వాడడం. అందులో ఆ బాత్రూమ్ చూసి పిచ్చెక్కిపోయింది ఎవరికైనా సరే, ఏంద్రా ఇదే అనుకుంటారు. మళ్ళీ ఇప్పుడు అందరూ రెనోవేషన్ చేసి ఏదైనా మార్పులు చేర్పులు చేసి ఏదైనా వాడతారంటే మళ్ళీ ఏదో పెద్ద తలనొప్పి. సో అంతిమంగా నేను అంటున్నది ఏంటంటే, ఆల్రెడీ ఓడిపోయి పాఠాలు నేర్చుకోకుండా ఆల్రెడీ ఓడిపోయి నేల మీద పడేటట్టు వైసీపీని ఇంకా పాతాళానికి తొక్కే విధంగా వైసీపీలో కొంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మరలా జగన్ మేలు గొప్ప అంటే జగన్ దగ్గర మెప్పు పొందుదామని, ప్రజలను మరలా ఎర్రిపప్పలు చేద్దామని ఈ కామెంట్లు చేస్తున్నారు. కానీ అది ఎలా ఉందంటే వైసీపీని పాతాళానికి తొక్కే విధంగా అవన్నీ Roja చేసినటువంటి కామెంట్లు కానీ, రిమైనింగ్ YCPలో ఉన్న వాళ్ళు ఎవరైతే Rushikonda Palace గురించి మాట్లాడుతున్న వాళ్ళు కానీ, డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఈవీఎంల గురించి మాట్లాడుతున్న వీళ్ళు కానీ, అందరూ కూడా ఎలా ఉన్నాయంటే వీళ్ళు అసలు ప్రజాస్వామ్యంలో పాలకులుగా ఉండే అర్హత ఉన్నటువంటి వాళ్ళేనా? వీళ్ళంట మనం గెలిపించారు అయ్యా, ఇప్పటికైనా ఓడించి మంచి పని చేస్తాం, ఇంకోసారి వీళ్ళ దరిదాపులకు రానియద్దు, ఇంకోసారి వీళ్ళ మాటలు కూడా వినొద్దు అన్న వీళ్ళు ఇప్పుడు అంతా తయారవుతా ఉన్నారు. I'm sure నేను మరలా చెప్తున్నా, YCPని పాతాళానికి తొక్కే బాధ్యత అయితే Roja తీసుకుందని నాకు చాలా స్ట్రాంగ్ అనిపిస్తూ ఉంది.